Hello guys, welcome to my channel Gayatri Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ తొందరగా అయిపోవాలని చూస్తున్నారా? ఒక్కసారి బ్రెడ్ ఆమ్లెట్ ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. ఒక బౌల్ తీసుకొని అందులో బ్రేక్ చేసి ఎగ్స్ వేసుకోండి. తర్వాత దాంట్లోకి సాల్ట్, కారం యాడ్ చేసుకోండి. దాన్ని బాగా బీట్ చేసుకోండి. బీట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో బటర్ అయినా నెయ్యి అయినా మీ ఆప్షనల్ ఏదైనా మీరు యాడ్ చేసుకొని 2 బ్రెడ్ స్లైస్ని దాని మీద పెట్టండి. అవి కాలాక బ్యాక్ చేయండి. మళ్ళీ ఫ్రంట్ బ్యాక్ మొత్తం కాలేటట్టు చేసుకోండి. తర్వాత అవి తీసి పక్కకు పెట్టుకోండి. మనం ఫస్ట్ బీట్ చేసుకున్న ఎగ్ ఉంది కదా, ఆ ఎగ్ ప్యాన్లో వేయండి. తర్వాత ప్యాన్కి మొత్తం ఆ ఎగ్ అనేది మొత్తం స్ప్రెడ్ చేయండి. మనం ముందే రోస్ట్ చేసుకున్న బ్రెడ్స్ని దానిపైన పెట్టండి. ఇప్పుడు దాన్ని తిప్పేయండి. సైడ్స్కి ఎక్స్ట్రా ఆమ్లెట్ ఉంది కదా, అది బ్రెడ్కి కరెక్ట్ ఎడ్జెస్ లాగా ప్రెస్ చేసుకోండి. అటు సైడ్ మళ్ళీ ఒకసారి రొటేట్ చేసుకోండి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నామంటే రెడీ. ఎంత ఈజీగా అయిపోయింది, 5 మినిట్స్లో అయిపోతుంది బ్రేక్ఫాస్ట్ ఈజీగా. పిల్లలకి లంచ్ బాక్స్ అయినా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్.